I'm a very good girl, said my old teacher, my dear brother.
పూర్వికకి ఇష్టమైన కలర్ పింక్. ఇదైతే సెలెక్ట్ చేసాము. ఇది కిషోర్కి నచ్చింది, నాకు నచ్చింది. నాకు ఇష్టము కర్ల్ చేసుకుందామని చెప్పి ఇది ఒకటి ఆర్డర్ చేశాను. ఇది 800 ఎంతో పడింది. బట్ ఇది ఏమంటారు కిషోర్ దీన్ని? ఏదో అంటారులే కానీ అది
ఓరి మీ దుంపలు, మీరెక్కడ తయారయ్యారా బాబు?
నాకు స్పెషల్గా ఈ హ్యాండ్స్ వర్క్ చాలా నచ్చింది. అంటే ఇది వచ్చి కొబ్బరి చెట్లేనా కాదా? అంటే నా దగ్గర ఉన్న శారీస్లో ఇలాంటి కలర్ నాకు లేదు. Hello hi everyone, welcome back to my channel.
Welcome back to my channel Madhureddy official.
So ఇన్ని ప్యాకెట్స్ ఉన్నాయి ఏంటని చూస్తున్నారు కదా, ఈ వీడియో చాలా స్పెషల్ నాకు. ఏంటంటే ఇప్పుడు పూర్విక బర్త్డే వస్తుంది రేపు మార్చ్ 14th Poorvika birthday. Poorvika బర్త్డేకి ఏంటంటే ఎవ్రీ ఇయర్ ఏదైనా కొంచెం డిఫరెంట్గా థింక్ చేస్తాను, తనకి డ్రెస్సెస్ కానీ రిటర్న్ గిఫ్ట్స్ కానీ. ఈసారి కూడా అలానే థింక్ చేశాను. బట్ ఈసారి చాలా స్పెషల్ అన్నమాట. ఏంటంటే ఈ పార్సిల్ మాకు తిరుపతి నుంచి వచ్చింది. ఎక్కడి నుంచి అంటే ఎక్కడి నుంచి తెలుసా?
అత్త పంపించింది.
సో మా వదిన వాళ్ళు రీసెంట్లీ ఒక బొటిక్ స్టార్ట్ చేశారండి, ఐరా బొటిక్ అనేది. ట్యాగ్ చేస్తాను, నెంబర్ కూడా ఇస్తాను. సో ఇక్కడ నుంచి మా డ్రెస్సెస్ అన్నీ మా వదిన వాళ్ళ దగ్గర నుంచి వస్తే అక్కడే స్టిచ్ చేపిస్తాను. ఇది చాలా స్పెషల్ నాకు. నాకు ఒక బ్లౌజ్ బాగా నచ్చి మా వదినకి చెప్పి నేను అక్కడే వర్క్ అది చేయించి స్టిచ్చింగ్గా చేయించాను. దాంతోపాటు మా పూర్వికకి ఈసారి ఒక డ్రెస్ అనుకుంటున్నాను. అదేంటనేది ఇప్పుడు ఓపెన్ చేసి చూపిస్తాను, ముందైతే చెప్పను. నాకు ఒక శారీ కూడా పంపించారు. అదేంటంటే మా యానివర్సరీకి మేము మా వదిన వాళ్ళ ఇంటికి వెళ్ళాం తిరుపతికి. అప్పుడు నాకు ఒక శారీ ఇచ్చారు, చాలా బాగుంది కలర్ కాంబినేషన్. ఇప్పుడు చూపిస్తాను. ఈ వీడియో చేయడానికి రీజన్ ఏంటంటే మీకు కూడా యూస్ఫుల్ అవుతుంది. ఫర్దర్గా ఏదైనా స్టిచ్చింగ్ కానీ వర్క్ కానీ చేయించుకోవాలనుకుంటే తిరుపతిలో ఉండే వాళ్ళకి ఇంకా బెస్ట్ అన్నమాట. అక్కడికి వెళ్తే మీకు నచ్చినట్టుగా మీరు కస్టమైజ్ చేయించుకోవచ్చు. ఒకవేళ ఇక్కడ హైదరాబాద్లో కానీ ఎక్కడైనా కానీ నెంబర్ ఇస్తాను, మీరు కాల్ చేసి డీటెయిల్స్ అన్ని కనుక్కొని మీరు స్టిచ్చింగ్ చేయించుకోవచ్చు. ఫర్దర్గా నా డ్రెస్సెస్ అన్నీ అక్కడి నుంచి వస్తాయి. ఇన్ని డ్రెస్సులు ఉన్నాయి కదా, నాకు ఏం మాట్లాడుతున్నానో అర్థం కావట్లేదు. ఐరా బొటిక్ ఇక్కడ మీకు ఇక్కడ ఇస్తాను, అడ్రస్ వచ్చి నేను కామెంట్ బాక్స్లో పిన్ చేస్తాను అండ్ నెంబర్ ఇక్కడ ఇస్తాను. వాళ్ళకి ఒక ఇన్స్టాగ్రామ్ ఐడి కూడా ఉంది, ఐడి కూడా ఫాలో అవ్వండి. ఎప్పటికప్పుడు వాళ్ళు లేటెస్ట్ అప్డేట్స్ అని పెడతా ఉంటారు కాబట్టి మనకు కూడా క్లారిటీ వస్తుంది. ఓపెన్ చేద్దామా? సో ఫస్ట్ ఈ డ్రెస్ ఓపెన్ చేద్దాం. ఓకే, సో ఇవి వచ్చి రిటర్న్ గిఫ్ట్స్.
ఇది డ్రెస్, ఇది రిటర్న్.
ఇందులో వచ్చి మాకు పూర్విక డ్రెస్, నా శారీ ఉంది. ఇవేంటంటే నేను పూర్విక కోసము ఒక డ్రెస్ ఆర్డర్ చేశాను మింత్రాలోను, అది కూడా చూపిస్తాను. ఇది మెయిన్ బర్త్డే థీమ్ అన్నమాట ఇవన్నీ. సో ఇప్పుడు ఓపెన్ చేసేద్దామా?
ఓకే,
సో చాలా నీట్గా ప్యాక్ చేసి పంపించారు.
లోపల ఇంకో కవర్ కూడా ఉంది.
ఓయమ్మ, ఇంకో ప్యాకెట్ ఇందులో. ఇది నా ఉండు, నా శారీ ఇది.
Oh, నీ జాకెట్. వావ్.
సో పూర్వికకి శారీ ఏంటంటే ఎల్సా అడిగింది, ఎల్సా డ్రెస్ అడిగింది. ఇంకా మా వదిన వాళ్ళకి చెప్పామన్నమాట. సో వాళ్ళ అత్త దగ్గరుండి ఫ్యాబ్రిక్ తీసుకొని చాలా ఇంకా పాపం చాలా చెప్పాలంటే ఈ డ్రెస్ కోసం చాలా టైం పట్టింది. అంతా డై అది చేయించారు ఎల్సా డ్రెస్ కావాలని చెప్పి.
నెక్కి
చూపిస్తా.
ఇక్కడ.
సో ఫినిషింగ్ అయితే చాలా బాగా వచ్చింది. మొత్తానికి అయితే ఫైనల్లీ మా పూర్విక డ్రెస్ కూడా వచ్చేసింది. ఇదే కదా నువ్వు అడిగింది?
ఇక్కడ లైన్స్ వస్తాయి.
దానిలో can can వచ్చింది. ఇది వేసుకున్న తర్వాత నేను చూపిస్తాను ఎలా వచ్చిందా అనేది.
బర్త్డే అప్పుడు వేసుకుంటా కదా, అప్పుడు చూపించచ్చు నువ్వు.
నించో ఒకసారి. ఇక్కడ దగ్గరికి రా, తర్వాత చూపిద్దాం.
కనిపించవు.
ఫస్ట్ ఇట్లా పెట్టుకుని చూపించు. బాగుందా? సో ఇది ఫస్ట్ అయితే మా పూర్విక డ్రెస్ ఎల్సా. సో శారీ అని చెప్పాను కదా, ఇదే మా వదిన వాళ్ళు ఇచ్చిన శారీ. మొన్న యానివర్సరీకి నాకు గిఫ్ట్ చేశారు ఈ శారీ. ఈ కలర్ నాకు చాలా నచ్చింది. అంటే నా దగ్గర ఉన్న శారీస్లో ఇలాంటి కలర్ నాకు లేదు. దీనికి ఏంటంటే కొంచెం కాంట్రాస్ట్గా ఉండాలని చెప్పి నేను ఇలా బ్లౌజ్ ఇట్లా వాళ్ళే స్టిచ్ చేసి, I mean work చేసి స్టిచ్ చేశారు కాంట్రాస్ట్గా ఉండాలని. నాకు ఈ బ్లౌజే ఎందుకు వర్క్ చూస్ చేసుకున్నానంటే మొన్న చాలా Trending లో ఉంది, మంచులక్ష్మి ఒక శారీ పైన ఈ బ్లౌజ్ కట్టుకునింది, చాలా బాగుంది అసలు వర్క్. నాకు అది నచ్చి వదిన నాకు సేమ్ అట్లా చెయ్యరా అంటే ఇలా డిజైన్ చేయించారు. నాకు స్పెషల్గా ఈ హ్యాండ్స్ వర్క్ చాలా నచ్చింది. అంటే ఇది వచ్చి కొబ్బరి చెట్లేనా కాదా? కొబ్బరి చెట్లు. సో మిడిల్లో నాకు దీన్ని ఏమంటారు తెలియదు, చాలా బాగుంది. అంటే వేసుకుంటే లుక్ అనేది తెలుస్తుంది. పూర్విక బర్త్డే రోజు వేసుకోవాలి ఇది. నేను నాకు చాలా నచ్చింది. Thank you so much వదిన. అండ్ బ్యాక్ ఇట్లా సింపుల్గా పెట్టించేసాను. మంచులక్ష్మిది కూడా ఇలానే ఉంది. తనది ఏంటంటే ఫుల్ వర్క్ వచ్చింది, బట్ నేను అలా వద్దని చెప్పి జస్ట్ నాకు ఈ పార్టే కావాలన్నాను. మెయిన్ మనకు హైలైట్ అయ్యేది ఫ్రంట్ అండ్ హ్యాండ్స్ కాబట్టి ఎక్కువ నేను హ్యాండ్స్కి వర్క్ అడిగాను కాబట్టి హ్యాండ్స్కి అండ్ ఫ్రంట్ వీనెక్ ఇచ్చారు. Thank you so much వదిన. నాకు ఏదైనా నచ్చితే నేను అట్లనే రిపీట్ చేస్తా. ఈ సారీకి ఇట్లా కాంట్రాస్ట్ తర్వాత వేసుకున్న తర్వాత లుక్ చూపిస్తాను ఎలా ఉందనేది.
ఇది కూడా
ఇది శారీలో వచ్చిన బ్లౌజు, నార్మల్గా స్టిచ్ చేపిస్తాను. ఏదన్నా శారీస్ పైన మనం వేసుకోవచ్చు. సో ఇదన్నమాట. అసలు నా మాటలు కూడా రావట్లేదు.
బాగుంది కదా కాంట్రాస్ట్, మంచిగా ఉంది కదా, బాగాలేదా? కిషోర్కి నా డ్రెస్ నా శారీ చూసి నోట్లోంచి మాటలు రావట్లేదు, అదేమంటారు కుళ్ళుగుంటున్నాడు చెప్పాలంటే.
లేదు, నేను కట్టుకోలేకపోతున్నాను.
సో చాలా మంచిగా డిజైన్ చేశారు. అయితే నేను కట్టుకున్న తర్వాత చూపిస్తాను లుక్ ఎలా వచ్చింది అనేది. బట్ నాకైతే అంటే కొన్ని కొన్ని చూస్తే మనకి తెలిసిపోతుంది ఎలా ఉంది ఏంటి అనేది. అక్కడే కుర్చీలు కూడా కట్టించేశారు కిషోర్. అండ్ ఇక్కడికి మా వదిన ఇచ్చిన అయిపోయింది షాపింగ్ అంతా, మా వదిన దగ్గర నుంచి వచ్చేసింది. మా వదిన మా కోసం కస్టమైజ్ చేయించారు. ఇప్పుడు ఏంటంటే నార్మల్గా పూర్వికకి రిటర్న్ గిఫ్ట్స్ అవి ఆర్డర్ చేశాను కదా అవి. తర్వాత పూర్వికకు ఒక డ్రెస్ తీసుకున్నాను.
అది నువ్వు నాకు చూపించావు కూడా ఇది.
ఇది నేను మింత్రాలో ఆర్డర్ చేసిన.
నా జాకెట్
ఉండు ఒక నిమిషం, ఇక్కడ పెడతా.
నాకు చూపించింది బాగుంది.
ఇలా వచ్చింది.
నిన్న ఆర్డర్ చేసా, ఇవాళ వచ్చేసింది.
అంటే వన్ టైంకే కదా, బర్త్డే రోజు మార్నింగ్ ఇలా కట్టుకుంటుందని చెప్పి డ్రెస్ ఆర్డర్ చేశాను. ఇంకా ఈవినింగ్ కేక్ కటింగ్ అప్పటికి ఎల్సా డ్రెస్ కావాలని చెప్పి ఇట్లా చేపించాను. ఇది మార్నింగ్ వేసుకుంటుంది. ఫ్యాబ్రిక్ అయితే బాగుంది. సో
ఇది 6 o'clock వేసుకోవాలా? అది
6 కాదు, మార్నింగ్ ఇది వేసుకో బర్త్డే రోజు.
మార్నింగ్ ఇది వేసుకుంటా 6 o'clock కదా.
ఇది కూడా వేసుకున్నాక లుక్ చూపిద్దాము. ఫైనల్ టచ్ ఇది కూడా ఓపెన్ చేసేద్దాం,
What is this? The bus.
చెప్తాను తర్వాత.
ఇదిగో ఇదేంటి? ये क्या है?
ఇవి స్పెట్స్ వచ్చిన వాళ్ళు పెట్టుకోవడానికి.
స్పెట్స్. అదే అమ్మా,
ఇంకేమున్నాయి?
ఇదేంటిది?
పక్కన పెట్టే, పక్కన పెట్టే బాక్స్. ఇది ఎల్సా డ్రెస్ అన్నాను కదా, ఎల్సా డ్రెస్కి హెయిర్ ఇది మెయిన్ కదా, అందుకని హెయిర్ ఆర్డర్ చేశాను.
హెయిర్ ఇది క్లిప్.
హెయిర్ తర్వాత ఇదేంటి ఫ్రంట్ పెట్టుకునేది, ఏమంటారు కిషోర్ దీన్ని? ఏదో అంటారులే కానీ అది
హెయిర్ ఇది ఏమంటారు?
ఏదో అంటారులే.
క్లిప్.
వచ్చి నేను నాకు కర్లీ అంటే చాలా ఇష్టము, కర్ల్ చేసుకుందామని చెప్పి ఇది ఒకటి ఆర్డర్ చేశాను. ఇది 800 ఎంతో పడింది. బట్ నేను ఏమంటారు ఒకసారి కర్ల్ చేసుకున్నప్పుడు చూపిస్తాను ఎంతవరకు వర్కౌట్ అవుతుందో, నాకు కూడా తెలియదు. స్ట్రైట్నర్ అయితే నార్మల్గా ఎప్పుడైనా చేసుకుంటాను, అకేషన్ అంటే ఎక్కడికైనా కావాలి స్ట్రైట్ హెయిర్ అంటే చేసుకుంటాను. ఇది కర్లర్ కాబట్టి కొంచెం ట్రై చేయాలి. ట్రై చేసినప్పుడు మళ్ళీ చూపిస్తాను ఎలా వర్కౌట్ అవుతుందో. ఇవి వచ్చి పూర్విక అంటే వీళ్ళందరూ వస్తారు కదా,
స్పెట్స్ బర్త్డే వాళ్ళకి వస్తారు కదా, వాళ్ళకి స్పెట్స్.
సో వాళ్ళ కోసము స్పెట్స్ కొన్ని ఆర్డర్ చేశాను.
అయ్యో ఇది రాదా? ఇంతేనా?
తీయాల్సి వస్తుంది.
బాగుందా పూర్విక? సో ఇవి ఆర్డర్ చేశాను, వచ్చిన వాళ్ళు ఇవి పెట్టుకుంటారని.
ఇది ఇలా ఉంచాలి, ఇలా అనాలి.
ఉంచు, మళ్ళీ తీయకు పాడే, మళ్ళీ వాళ్ళు వచ్చే వరకు ఉండాలి. ఓహో ఇలానా? బాగుంది నాన్నలు.
అయ్యో నాకు వచ్చింది
ఇది చూడు,
ఐస్ క్రీమ్.
ఐస్ క్రీమ్ అనేది
ఇవి వచ్చి
కప్ కేక్.
స్పెట్స్ అని పక్కన పెట్టు మళ్ళా. మనం ఏదైనా ఇంట్లోని డ్రై ఫ్రూట్స్ అట్లా యూజ్ చేసుకుంటాం కదా అండి. ఇప్పుడు ఒక్కొక్క డ్రై ఫ్రూట్స్ ఒక దాంట్లో పెడతా ఉంటాం కదా, అలా కాకుండా ఇట్లా కంటైనర్ తీసుకున్నాను స్టోరేజ్ చేయడానికి. ఇందులో పెట్టడం వల్ల ఏంటంటే మనకి ఎక్కడేమున్నాయి ఏంటనేది ఈజీగా తెలుస్తుంది. అంటే నేను రెగ్యులర్గా డ్రై ఫ్రూట్ జ్యూస్ అది తాగుతున్నాను, వేరే వేరే డబ్బాల్లో పెట్టుకునే బదులు నాకు ఏది రిక్వైర్మెంట్ ఉన్నాయో అవన్నీ ఇట్లా వేసుకుంటే ఇంకా 4 బాదము, జీడిపప్పు, తర్వాత ఇట్లా వేరే వేరే వేసుకోవచ్చు. దానికోసమని చెప్పి ఇవి తీసుకున్నాను 2. కొంచెం ఈజీగా ఉంటుంది, పప్పులు కానీ గిప్పులు కానీ ఏమన్నా వేసుకోవచ్చు. ఈ రెండు ఆఫర్లో వచ్చినాయని చెప్పి రెండు తీసుకున్నా.
ఇది ఇలా ఓపెన్ చేయాలా?
ఇది ఇలా యాక్చువల్గా దేనికది సపరేట్గా ఉంది కాబట్టి ఇలా వేసేసుకోవచ్చు. నన్ను అడిగితే ఈజీ అని చెప్పొచ్చు, బట్ చాలా స్ట్రాంగ్గా ఉంది ఫ్యాబ్రిక్ కూడా, తీసుకోవచ్చు. అంటే మన టప్పర్ వేర్ ఉంటాయి కదా, కొంచెం స్ట్రాంగ్గా అలానే ఉంది ఫ్యాబ్రిక్.
ప్లాస్టిక్
సో ఈ రెండు
ఫ్యాబ్రిక్ కాదు, ఫ్యాబ్రిక్ అంటే బట్టలు అంటారు.
అయ్యయ్యో బట్ ఫ్యాబ్రిక్ కాదు, ఏంటిది ఏం మెటీరియల్ అలానే ఉంది.
మెటీరియల్.
బట్టలు చూపించి చూపించి నాకు అదే వచ్చేసింది. ఇవైతే తీసుకున్నాను. ఇంకా పూర్విక గిఫ్ట్స్ చాలా రావాలి, అవి వచ్చిన తర్వాత మళ్ళీ అవి కూడా చూపిస్తాను. ఒకసారి స్ట్రైట్నర్ చూద్దాం ఎలా ఉందో. సో ఇది నేను అనుకునేది వేరు, బట్ రావట్లేదు. ఇలా కొడితే అవుతుంది అంటున్నాడు కానీ కిషోర్ అవ్వట్లేదు, ఇలానే ఉండిపోయినాయి. ఇది రిటర్న్ చేసేస్తాను, ఎందుకంటే మనకు తెలియని వస్తువుల గురించి మనం వాడకూడదు, నాకు ఒక ఎక్స్పీరియన్స్. ఇదైతే రిటర్న్ చేసేస్తా, వేరే ఏమన్నా ఆర్డర్ చేస్తా.
రావాలా?
రావట్లేదు నాన్న,
ఒక్కటి ఉంచుకుంటాను నేనైతే.
వద్దు అలా తీయకూడదు. అండ్ మళ్ళా ఇంకా వచ్చే రిటర్న్ గిఫ్ట్స్ మళ్ళీ చూపిస్తాను. సో ఇంతకుముందు చూపించాను కదా ఎల్సా డ్రెస్కి తీసుకున్నానని, ఇలా వచ్చింది. ఇది హెయిర్ అంటే రెడీ చేసిన తర్వాత మనకు లుక్ తెలుస్తుంది.
అది నువ్వు ఇది బ్లాక్ హెయిర్తో కలిపేస్తావు కదా,
ఇది వచ్చి క్రౌనేనా? క్రౌన్. నువ్వు మహారాణివా? నీ పిల్లకి ఎక్కడుంది నాన్న, ఈ జుట్టు ఎక్కడుందో చెప్పి నేను ఎలా కవర్ చేయాలి?
అది హాఫ్ వస్తుంది. ఇది పెట్టేసి ఇంకా
ఏమో చూడాలి. ఆ రోజు నాకు సినిమాయే కనిపిస్తుంది, ఎట్లా రెడీ చేయాలో ఏంటో నాకు అర్థం కావాలి. డ్రెస్ అయితే పర్ఫెక్ట్గా సెట్ అయింది. మెయిన్ టాస్క్ ఏంటంటే హెయిర్ స్టైల్, అది కూడా సెట్ అయితే నీకు ఆ లుక్ అనేది మంచిగా కనిపిస్తుంది. పట్టుకో. అండ్ ఇవి వచ్చి రబ్బర్ బ్యాండ్స్. అయితే
రబ్బర్ బ్యాండ్.
హ్యాండ్కి వేసుకునేవి రబ్బర్ బ్యాండ్స్ అంటుంది.
ఇందాక కర్లర్ అని చెప్పాను కదా, ఇదే. బట్ ట్రై చేయాలి. 800 ఎంత పడింది, మరి వస్తుందో లేదో చూడాలి. మరి వస్తే కనుక మీకు రికమెండ్ చేస్తాను, తీసుకోండి. పర్వాలేదు. ఏదన్నా అంటే మనం ట్రావెలింగ్ అప్పుడు యూజ్ చేయడానికి కూడా ఈజీగా ఉంటుంది. జనరల్గా నాదంతా స్ట్రైట్ హెయిర్, బట్ నాకు ఏంటంటే కర్లీ హెయిర్ అంటే చాలా ఇష్టం. బట్ నా సిల్కీ హెయిర్ అయిపోయింది. అప్పుడప్పుడు షూట్స్లో ఉన్నప్పుడు రెగ్యులర్గా నేను కర్ల్ పెట్టుకునేదాన్ని.
సిల్కీ హెయిర్ స్ట్రైట్ హెయిర్ ఒకటే.
దేవుడా, షూట్స్లో ఉన్నప్పుడు మంచిగా కర్ల్ పెట్టుకునేదాన్ని, అప్పుడు మంచిగా హెయిర్ ఉండేది, గ్రోత్ అది. తర్వాత అంటే ఏదైనా హీట్ ఎక్కువ చేయించడం వల్ల కూడా హెయిర్ ఫాల్ అయిపోద్ది. అప్పుడు బాగా చేయించేదాన్ని కర్లీ అది. ఇప్పుడు అన్నీ మానేసిన. సో ఒకసారి ఎందుకో నాకు కర్లీ పెట్టుకోవాలనిపిస్తుంది, చూద్దాం. రిటర్న్ గిఫ్ట్స్ అయితే అయిపోయినాయి, ఇంకా వస్తాయి, వచ్చిన తర్వాత మళ్ళీ చూపిస్తా.
బాటిల్స్ కవర్స్ చాలా ఉన్నాయి ఇంకా రావాల్సింది.
ఇవి వచ్చి ఇవి బ్యాండ్స్ నాన్న, ఇట్లా పెట్టుకుంటారు.
బ్యాగ్స్ హ్యాండ్స్కి పెన్స్ లాగా స్ట్రైట్గా అనుకోవచ్చు, మళ్ళీ హ్యాండ్కి కూడా పెట్టుకోవచ్చు bracelet.
The next day.
ఎంత అమౌంట్?
Payment 2823.
2800.
2823.
నాడబెట్టు, చెప్తున్నావులే కానీ నీకే birthday gifts,
ఎవరికి return gifts కదా?
birthday gifts, return gifts.
అమ్మ షాప్స్ ఇవ్వమ్మా, నేను అదే చెప్పాను.
ఇప్పుడు కాదు, ఇప్పుడు తర్వాత.
ఇప్పుడు వద్దు, తర్వాత తీద్దాం, తర్వాత తీద్దాం, సైలెంట్ ఉండు.
A few moments later.
So ఏమున్నాయి అందులోని?
గ్రీన్ బ్లూ ఎక్కువ వచ్చాయి బాటిల్స్.
అవేంటి రిటర్న్ గిఫ్ట్స్ కదా, ఓపెన్ చేయి, ఎట్లా ఉన్నాయో చూద్దాం. బాటిల్స్ ఏవి?
ఇంకోటి బాగా 24 కదా, ఆ 12 మెంబర్స్ సరిపోతే ఇక్కడ 24 మెంబర్స్కి చిన్న చిన్న బుజ్జి బాటిల్ మిగిలితే నీడలో యూజ్ చేసుకుంటా. ఓపెన్ చేయండి.
ఏమి
అవును, మేమేదో మాట్లాడుకుంటున్నాం కదరా, మధ్యలో నీ ఎంట్రీ ఎందుకు?
బాగున్నాయి బాటిల్స్,
బ్లూ కలర్
చాలు ఇంక తీకు.
ఆగు,
సో ఫైనల్లీ నీ రిటర్న్ గిఫ్ట్స్ అయితే వచ్చేసాయా?
బ్యాగ్స్ ఒకటే మిగిలాయి.
వస్తాయిలే. ఈడు ఎందుకు వస్తాడో నాకు అర్థం కాదు.
రే ఏంటిది? మాకేంటిది అంటున్నాను.
ఓకే దాచేసుకో.
సో రేపు పూరిక బర్త్డే కదా. పూరిక బర్త్డే ఎవ్రీ ఇయర్ ఏదో ఒకటి గిఫ్ట్ ఇస్తూ ఉంటాము. లాస్ట్ ఇయర్ వచ్చి మేము బ్యాంగిల్స్ ఇచ్చామంటే తను మనీ సేవింగ్ ఏదైతే చేసుకుందో అమౌంట్కి కొంచెం అమౌంట్ వేసి బ్యాంగిల్స్ అయితే కొన్నాము. ఈసారి బర్త్డేకి ఏదన్నా కొనాలనుకున్నాము. ఏం కొనాలా అని ఆలోచిస్తుంటే నా మట్టి బుర్రకు ఒక ఐడియా వచ్చింది. అదేంటంటే ఈసారి పూర్వికకి సైకిల్ గిఫ్ట్ చేద్దాం అనుకుంటున్నాం. ఓకేనా?
ఓకే.
గట్టిగా చెప్పు.
ఓకే.
ఎవ్రీ ఇయర్ ఏదోటి ఇస్తూ ఉంటాం కాబట్టి యాక్చువల్లీ పూర్వికకి సైకిల్ ఉంది, కానీ ఏంటంటే ఆ సైకిల్ వాళ్ళ అత్త 3 years baby అప్పుడు కొన్నారు. ఇప్పుడు పూర్విక పెద్దగా అయిపోయింది కాబట్టి సైకిల్ ఏమో చిన్నగా అయిపోయింది. అండ్ ఇప్పుడు సైకిల్ కొనిస్తే తను అంటే ఇష్టం అన్నమాట సైకిల్స్ అంటే. మనం ఏదైనా గోల్డ్ కొనిచ్చినా ఏం కొనిచ్చినా ఏజ్లో వాళ్ళకి ఏం తెలియట్లేదు దాని వాల్యూ. సో వాళ్ళకి ఏంటంటే ఏదన్నా చిన్న చిన్న గిఫ్ట్స్ ఇస్తే హ్యాపీ ఫీల్ అవుతారు. అండ్ సైకిల్ కొనాలనుకుంటున్నాం, ఇప్పుడు వెళ్తున్నాం అక్కడికి. ఏంటి కిషోర్?
ఏంటి?
సో ఇప్పుడు అక్కడికి వెళ్తున్నాము. వెళ్ళిన తర్వాత వీలైతే అక్కడ ఒక చిన్న వీడియో తీస్తాను, లేదంటే కొనేసింది చూపిస్తాను. అయితే ఏంటంటే మేము సైకిల్ కొన్న తర్వాత తనకి సర్ప్రైజ్ అంటే రేపు బర్త్డే కాబట్టి రేపే మేము రివీల్ చేయాలనుకుంటున్నాము. కొన్న సైకిల్ ఏంటంటే వెనకాల డిక్కీలో పెట్టాలనుకుంటున్నా. ఇంటికి పట్టదా మరి కార్లో, మరి ఎలా?
డిక్కీలో పట్టదు అది. ఎవరింట్లో ఉన్న పెట్టాలి.
సో ఎక్కడైనా పెట్టాలి, ఎందుకంటే ఈ రోజే తీసుకెళ్తే ఆ సర్ప్రైజ్ తెలియదు కాబట్టి రేపు బర్త్డే రోజు కేక్ కట్ చేసేటప్పుడు ఇవ్వాలనుకుంటున్నాము. అప్పుడైతే కొంచెం హ్యాపీ ఫీల్ అవుతుంది. అయితే కొన్న తర్వాత ఎక్కడ పెట్టాలి ఏంటనేది ఆలోచిస్తాం. ఫస్ట్ అయితే వెళ్ళి తీసుకుంటాము అండ్ అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా చూపిస్తాం. ఓకే ఓకే. కిషోర్ ఏంటో నేను పిచ్చి పిచ్చిగా మాట్లాడతాను అనుకుంటాడు. పద వెళ్దాం. ఇది కూడా బాగుంది కానీ బ్యాక్ సైడ్ అది లేదు.
ఏం తీసుకున్నావు?
ఇది బాగుంది
అది బేసిక్, అది నీకు.
కానీ చాలా బాగుంది కిషోర్.
అవునా? బేసిక్ అది. దీంట్లో నీకు కలర్స్ అన్ని యాడ్ అయింది కదా.
నేను కూర్చుంటే ఆగదు కదా.
కూర్చొని ఇంకా I challenge కూర్చొని ఇలా సైడ్లో కూర్చోండి, అలా సైడ్లో అలా అలా కూర్చోండి, అలా కూర్చోండి. That's it. No, we will add this clip price into the bill.
<laughs>
I'm just kidding.
Yeah, no problem.
I'm a very good girl, said my old teacher, my dear brother.
సో ఫైనల్లీ పూర్వికకైతే ఇందులో సెలెక్ట్ చేసాము. అండ్ పింక్ కలరు అక్కడ ఉంది, తీసుకొచ్చిన తర్వాత చూపిస్తాం. పర్లా నేను ఎక్కానంటే ఆగింది. సో యాక్చువల్లీ ఈసారి పూర్విక బర్త్డేకి సైకిల్ అనుకున్నాను కదా, చాలా చూడగా చూడగా కిషోర్కి ఒకటి బాగా నచ్చింది. ఈవెన్ నాకన్నా తను ఎక్కువ లైక్ చేస్తాడు, ప్రతిదీ కేర్ తీసుకుంటాడు కాబట్టి. సో నాకైతే ఇది నచ్చింది. కిషోర్కి అయితే కొంచెము ట్రెండీగా ఆలోచిస్తాడు కాబట్టి, బ్రాండెడ్ ఆలోచిస్తాడు కాబట్టి కిషోర్ అయితే ఇది తీసుకున్నాడు. సో కూతురు అందంగా ఉన్నట్టే సైకిల్ కూడా అందంగా ఉండాలి అని చెప్పి పింక్ కలర్ జనరల్లీ పిల్లల కంటే ఇష్టం కాబట్టి పింక్ కలరు. సో నేను కూడా పింక్ తీసుకోవాలనుకున్నా, ఫైనల్లీ పూర్వికకి ఇష్టమైన కలర్ పింక్ ఇదైతే సెలెక్ట్ చేసాము. ఇది కిషోర్కి నచ్చింది, నాకు నచ్చింది. నాకైతే అది నచ్చింది ఎక్కువ, బట్ కిషోర్కి ఇది నచ్చింది. సో తనకి నచ్చింది కాబట్టి పూర్వికకి నచ్చింది ఆల్మోస్ట్. అండ్ ఇది ఫైనల్ చేస్తాను. ఇందులో 2 కలర్స్ వచ్చాయి, అదొకటి ఇదొకటి. అండ్ నేనైతే సో కిషోర్ దానికన్నా పింక్ బాగుంది కదా గర్ల్ అని చెప్పి తీసుకున్నాడు. ఇది ఫైనల్ చేస్తాము. ఇయర్ బర్త్డేకి పూర్వికకి ఇదే బెస్ట్ గిఫ్ట్ సైకిల్. పడుతుందా? పడుతుందా? పట్టుదా?
Subscribe now and press the bell icon. Never miss an update.